మండల జర్నలిస్టు జేఏసీ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. విలేకరుల సమావేశంలో జర్నలిస్టు జేఏసీ కమిటీ అధ్యక్షుడిగా వార్తా దౌలత్ ఖాన్, ఉపాధ్యక్షుడిగా సూర్య శరత్ బాబును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కమిటీ కార్యదర్శిగా ఆంధ్రప్రభ గిడ్డయ్య, పల్లెవాణి కిరణ్ కుమార్, సభ్యులుగా ప్రజాశక్తి ప్రభాకర్ నాయుడు, ఆంధ్రాక్షర శిక్షావళి, అంకురం మహబూబ్ బాషా, పబ్లిక్ వాయిస్ ఇస్మాయిల్, విన్నపం లతీఫ్ బాషా, I news ఎన్నెల్ల, పల్లె వెలుగు రాజశేఖర్, కందనవోలు అబ్దుల్ ఇసాక్ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు.
निकाल, अच्छे निकालो, फोटो निकालो, दांडा भी निकालो, वीडियो भी निकालो, दो काम है। राइट, फोटो भी निकालो। ओके,
అంతా క్లియర్, అంతా మొత్తం.
अच्छे अच्छे निकालो, दादा ले।
ఏ దీంట్లో ఒకటి తీసేయాలి కదా నీది.
ఇప్పుడు తర్వాత
ప్రభాకర్ టూన్ పెట్టి.
అట్లా కాల్చి. తెలుగు ప్రభ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోవడం జరిగింది.